ధర్మశాస్త్రావే సద్గురునాథునే లాల వీరునే వీరమణి కంఠనే ధర్మశాస్త్రావే కాంతమలై వాసనే పొన్నంబుల వాసనే పంబాదివే పందల రాజకుమారుని మోహరిని తోల్ని మోహిని సుతనే కనకండ దైవమే కలియుగ వరదనే అన్నదాన ప్రభువే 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 అన్నదాన ప్రభువే.
సరిపోతారు సరిపోతారు, చాలు చాలు. మంచినీళ్ళు పట్టుకుంటాడు మాట.
స్వామి అయ్యప్ప వీరుడే నిత్య బ్రహ్మచార్యే సన్యాసి వేషుడే శరణకోస ప్రియుడే స్వామి మాల అయ్యప్ప మాల స్వామి పూజ అయ్యప్ప అయ్యప్ప దీక్ష.
ఓకే.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఏలు మురళీకృష్ణ డాక్టర్, శ్రీమతి అనూష డాక్టర్, బొర్రా వీరేంద్ర కుమార్, చైతన్య, నాగశ్రీ మరియు కుటుంబ సభ్యులు ఈరోజు మనకి మన ఏలూరు అన్నదాన కుటుంబాలని, వారి వ్యాపారాలని ఆయురారోగ్యాలు ఇచ్చి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మరెన్నో చేయాలని స్వామి స్వామి స్వామి
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
అన్నదాన ప్రభువే
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
స్వాములు, భవానీలు, శివస్వాములు, శివస్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు, హనుమాన్ స్వాములు, భక్తులు అందరూ తృప్తిగా వడే స్వీకరించండి.
స్వాములు, భవానీలు, శివస్వాములు, రాయి స్వాములు, గోవింద స్వాములు, హనుమాన్ స్వాములు, భక్తులు అందరూ తృప్తిగా వడై స్వీకరించండి.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం.
స్వామి.
అదే. ఏ చీ పెట్టుకో.
నా మణికంఠ ఇటు ఒకటి ఇటు వచ్చాను స్వామి.
స్వామి. మరి భ్రమరాంబికాష్టకాన్ని స్వామి చెప్తారు. స్వామి వారి పీఠం నుంచి మనకి ఇవాళ భ్రమరాంబికాష్టకాన్ని చెప్తున్నారు. మీరు అందరూ కూడా మనసారా నోరారా
శ్రీ స్వామి.
అయితే ఇక్కడికి విచ్చేశారో ఆ కోరికలు శీఘ్రమే నెరవేరాలని ఈ సమయమందు వారికి నిండు మనసుతోటి ఆశీర్వచనాలు ఇద్దాం స్వామి. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఆరగింపు సేవకు ముందుగా మరి స్వామివారి సేవలో పాల్గొంటున్నారు. వారందరికీ కూడా మీరు ఆశీర్వచనాలు ఇవ్వండి స్వామి.
ఓం శ్రీ స్వామి.
అందరూ కూడా ఆశీర్వచనాలు ఇవ్వండి స్వామి.
ఓ స్వామి ఆగండి, ఆగండి, ఆగండి స్వామి.
మామూలుగా మా పెట్టే
ఇటు ఇటు రండి స్వామి.
అది తెచ్చింది కుంకుమ తెచ్చింది చూడమ్మా.
సాయి స్వామి కర్పూరం అండి, ఇవ్వండి. Very good.
తప్పు.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, భవానీలు, శివస్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు, హనుమంత స్వాములు, భక్తులు అందరూ తృప్తిగా భిక్ష స్వీకరించాము.
పరిగిరి.